ఓటమి తర్వాత ఇంటికి వెళ్తున్నటువంటి జగన్కి అక్కడ ఎలాంటి స్పందన ఉంటుంది? ఇది నిన్న మనం మాట్లాడుకున్నట్టు మొన్న ఇది వెళ్ళబోతున్నటువంటి సందర్భం. ఇప్పుడు చాలా కీ పాయింట్ ఏంటయ్యా అంటే క్యాంప్ కార్యాలయం దగ్గర ఆయన ఉంటే పెద్ద ఎత్తున జనం అక్కడికి తరలొచ్చారు. తొలి రోజంతా కార్యకర్తలతోనే గడిపారు. టీడీపీ దాడులో గాయపడ్డని వాళ్ళని పరామర్శిస్తానంటూ ఈ సందర్భంగా ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డిని శనివారం పలువురు నేతలు కలిశారు. కడప సీఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి జగన్ వెన్నంటే ఉంటూ కార్యకర్తల సమస్యల పరిష్కారానికి సంబంధించి మాట్లాడుతూ వచ్చారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేలు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, చంద్రశేఖర్, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు, కడప మేయరు వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు. అదే సందర్భంలో మాజీ ఎమ్మెల్యేలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, గడికోట శ్రీకాంత్ రెడ్డి, కోరమొట్ల శ్రీనివాసులు, మండల మాజీ డిప్యూటీ చైర్మన్ సతీష్ కుమార్ రెడ్డి తదితరులు కూడా వెంటున్నారు. మరోవైపు అన్నమయ్య జిల్లా రాయచోటి వైఎస్ఆర్సీపీ మున్సిపల్ కౌన్సిలర్ల మీద టీడీపీ దాడులు చేసిందంటూ వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశారు, వాళ్ళతో మాట్లాడారు. రాయచోటి నాలుగో వార్డు కౌన్సిలర్.